మనం చెప్పిన ఒక టెక్నిక్ ద్వారా రెడ్ కలర్ తాడుతో ఒక్కొక్క ముడి వేస్తూ 7 ముడులు వేస్తూ ఒక రోడ్ కాంట్రాక్టర్ ఎన్నో సంవత్సరాల నుంచి 5 ఏళ్ల నుంచి ట్రై చేస్తూ ఒక రోడ్డు కాంట్రాక్టర్ అవ్వాలి, కాంట్రాక్ట్ వర్కులు చేయాలని కోరుకుంటున్న వ్యక్తికి 5 ఏళ్ల పాటు జరగని ఒక కాంట్రాక్ట్ ఈ యొక్క టెక్నిక్ ద్వారా తన దగ్గరకు వచ్చి బిజినెస్ క్లాస్ తీసుకున్న తర్వాత ఆ రెడ్ తాడుతో 7 ముడులు వేస్తూ తన కోరికని విశ్వంలోకి పంపిస్తూ దాన్ని తన చేతి కట్టుకున్న 9వ రోజునే ఒక 3 కోట్లకి కాంట్రాక్టు చాలా సులభంగా వచ్చింది. ఇలా ఎందుకు జరుగుతుంది? చాలా మంది కోరికలు ఎందుకు నెరవేరట్లేదు? చిన్న చిన్న కోరికలు ఏదో ఒక కోరిక మనకు నెరవేరట్లేదు అంటే నీ లెవెల్కి ఇది కాదు, ఇంతకు మించి ఏదో గొప్పది ఇవ్వటానికే అనంత విశ్వశక్తి ఇంకా బెటర్ గా ఇంకా గొప్పగా ఇవ్వటానికే దాన్ని ఆపిందని అర్థం. అందుకనే ఆ విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు, విశ్వ సూత్రాలు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితాల్లో చాలా మంది నిరాశ పడుతూ ఉంటారు. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే సెప్టెంబర్ 7వ తారీఖున హైదరాబాద్ లో మనం business class first time most powerful class, సెలబ్రిటీలుగా ఎదగటానికి, ధనవంతులుగా ఎదగటానికి, ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, మీరు ఏ రంగంలో అడుగు పెట్టాలనే కాంక్ష కోరిక బలంగా ఉందో ఆపర్చునిటీస్ మీ వద్దకు ఎలా రావాలా, పెట్టుబడులు. జిఎంఆర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టిన ఆ అధినేతకు కూడా ఫస్ట్ డబ్బులే. అలా ఎలా కోరుకుంటే వచ్చింది. ప్రతి ఒక్కరూ నిరాశ నిస్పృహలు జీవిస్తుంటారు. అది ఎలా సాధ్యం, నేను ఆ స్థాయికి వెళ్ళాలంటే వణికిపోతూ భయపడిపోతూ భయం భయంగా గడుపుతూ ఉంటారు. ఆ భయం ఏం చేస్తుంది? మరింత పేదరికంలోకి నెట్టేస్తుంది, నెగిటివ్ కి కారణం అవుతుంది. ఆ నెగిటివ్ ఆ ఒంట్లో, శరీరంలో, ఇంట్లో ఉండిపోవడం ద్వారా ఏది పని అవ్వదు. ఈ రోడ్ కాంట్రాక్టర్ కూడా నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా మన వీడియో ఒకటి బాగా వైరల్ అయింది. రెడ్ కలర్ తాడుతో ఒక్కొక్క ముడి వేస్తూ 7 ముడులు వేయండి, మీ కోరికలు విశ్వంలోకి పంపించండి, ఆ తాడిని చేతికి కట్టుకోండి, లేకపోతే బ్యాగ్ లో పెట్టుకోండి, లాకర్ లో పెట్టుకోండి, పర్స్ లో పెట్టుకోండి అని మనం చెప్పాం. సో ఈ బిజినెస్ మెన్ కి ఆ కోరిక నెరవేరిన వెంటనే ఎక్కడ లేని హుషారు వచ్చింది. మరి ఆ బిజినెస్ రంగంలో దూసుకుపోవాలంటే మనకు కూడా ఏవో నెగిటివ్స్ ఉంటూ ఉంటాయి. ఒక ఖరీదైన సిటీలో జీవించేటప్పుడు ఖరీదైన జీవితాన్ని కోరుకోవాలి. ఎందుకంటే చుట్టుపక్కల వాతావరణం, ఆ రిచ్నెస్ అంతా కూడా మనిషి ఆకర్షిస్తూ ఉంటాడు. ఆ నక్షత్ర హోటల్స్, అతిపెద్ద ఆ బిల్డింగ్స్, ఆ లగ్జరీ జీవితాన్ని చూసినప్పుడు నిరాశ పడుతూ ఉంటారు. ఈ ఎంత పెద్ద సిటీలో నా దగ్గర డబ్బు లేదు, ఈ చిన్న జాబ్తో నేను ఎట్లా జీవించాలి, ఒక బిజినెస్ పెట్టాలని కాంక్ష అయితే ఉంటుంది. కానీ దానికి ధైర్యాన్ని ఇచ్చేవాడు ఆ కోరిక నెరవేరలేక సరైన గురువు లేకపోవటం ద్వారా నిరాశ చెందుతుంది. ఇట్లాంటి క్లాస్ కి మీరు బిజినెస్ మెన్లుగా, బిజినెస్ ఉమెన్లుగా, ఒక సెలబ్రిటీగా మీరు అనుకున్న రంగంలోకి ఏ కోరిక అయితే ఉందో అందులోకి వెళ్ళాలంటే అనంత విశ్వశక్తిలోకి ఎలాంటి మనీ మెడిటేషన్ చేయాలి?
ఆ గొప్పగా క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, డిఫరెంట్ గా ఏ సమయంలో విశ్వంతో మాట్లాడాలి, ఇంకా అనేక విషయాలన్నీ కూడా ఈ బిజినెస్ క్లాస్ లో, మోస్ట్ పవర్ఫుల్ క్లాస్ లో మనం చెప్పడం జరుగుతుంది. అప్పుల నుంచి బయటపడటం కానీ, ఆల్రెడీ బిజినెస్ లో లాస్ వస్తుంటే ఆ లాస్ ఆగిపోయి నెగిటివ్ పోయి లాభాల బాటలోకి వెళ్ళటానికి ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరికి ఫ్యాషన్ ఉంటుంది. మీకు ఇష్టమైన రంగాన్ని ఎన్నుకొని ఈ బిజినెస్ క్లాస్ తర్వాత మీరు ఎలా సాధించాలో ఆ సులభమైన మార్గాలను మీకు చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం హైదరాబాద్ లో జరిగే రిచ్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం, 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా. అలాగే రేపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఎవరైనా సరే జూమ్ లింక్ ద్వారా జాయిన్ కావచ్చు. దానికి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ తో డిఫరెంట్ గా 5 రోజులు 5 సబ్జెక్టులు 5 రకాలుగా నెగిటివ్స్ పోవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, మానసికంగా చాలా ప్రాబ్లమ్స్ లో ఉంటే ఫ్యామిలీ కానీ, రిలేషన్ కానీ, ఇంకా ఫైనాన్షియల్ గా అనేక రకాల సమస్యలు ఉంటాయి వ్యక్తిగతంగా కానీ, అవన్నీ ఎలా శుద్ధి అవ్వాలి, మనలో ఉన్న నెగిటివ్స్, ఇంట్లో ఉన్న నెగిటివ్స్, విపరీతంగా ఒకలాంటి ఒక నెగిటివ్ ఎక్కువైపోయి డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, దాని నుంచి ఎలా బయటపడాలి, బిజినెస్ లాస్ వస్తుంటే ఎలా బయటపడాలి, ఇంకా మ్యారేజ్ కోసం ఎట్లాగా, చాలా అన్ని విషయాలు శుద్ధి అవటానికి, ఆత్మని శుద్ధి చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడానికి ఈ క్లాసెస్ ఉపయోగపడతాయి. ఇట్లా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజుకో సబ్జెక్ట్ ఏంజల్స్ గురించి, ఆత్మశుద్ధి చేసుకోవటం గురించి, మనలోని సబ్ కాన్షియస్ మనసు పవర్ గురించి, విశ్వవ్యాప్తం గురించి, ఇంకా అనేక విషయాలన్నీ కూడా అందులో కవర్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ నెలాఖరులోగా ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఈ ఆగస్ట్ ఎండింగ్ కి మీకు జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది బుక్ చేసుకున్న వాళ్ళకి. ఇకపోతే మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. డైరెక్ట్ గురువు దగ్గరకు వచ్చి వాళ్ళు వ్యక్తిగతంగా నేర్చుకోవాలనుకుంటారు, లేదా వీడియో కాల్ ద్వారా వాళ్ళు ఎక్కడ లాంగ్ లో ఎక్కడున్నా సరే పర్సనల్ క్లాస్, బిజినెస్ క్లాస్ నేర్చుకోవచ్చు. మ్యారేజ్ కోసం, ఒక బిజినెస్ పెట్టాలని కోసం, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్మెంట్ కోసం, కంపెనీ CEO కావటం కోసం, what ever it is, ఏదైనా సాధ్యం. మీరు నమ్మినప్పుడు ఈ క్లాసెస్ అంత అద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్కరి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అలా మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాడు వ్యక్తిగతంగా కూడా కలవచ్చు, వీడియో కాల్ ద్వారా కూడా కలవచ్చు, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా డైరెక్ట్ గా బుక్ చేసుకుని వస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాల్లో మిరాకిల్స్ ఎన్నో జరుగుతున్నాయి. ఇకపోతే మనం ఎన్నో కోరికలు కోరుకుంటా ఉంటాం. ఈ సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ప్రతిరోజు చాలా మంది ఎలా కోరుకోవాలో తెలియదు, కానీ కోరుకుంటారు. ప్రాపర్ వే తెలియదు. దానికి మన మనసంతా కూడా పూర్తిగా లీనమైపోవాలి. కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. ఇంటర్నల్ గా ఎలా కనెక్ట్ అవుతున్నాము, ఊరికే మాట వరుసగా కోరుకుంటున్నాము, ఇన్నర్ నుంచి ఆ ఫీలింగ్ వస్తుందా? అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక గురువు ద్వారా ఒక ప్రాసెస్ తెలుసుకోవాలి. మీరు కారు అంటే ఇష్టం అని చెప్పి కార్ డ్రైవింగ్ రాకపోతే లైసెన్స్ లేకపోతే, రూల్స్ తెలియకపోతే ఏమవుతుంది? కొత్త కారు వెళ్ళి కొనేసుకునే మనీ ఉంది కానీ ఆ కారులో కూర్చున్న ఎక్సలేటర్ తొక్కితే ఏమవుతుంది? మీరన్నా వెళ్ళి యాక్సిడెంట్ చేస్తారు, అవతల వాళ్ళన్నా యాక్సిడెంట్ అవుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా తెలియకపోవడం ద్వారా సొంత ప్రయోగాలు చేస్తూ డేలా పడిపోతూ ఉంటారు, నెగిటివ్స్ ఎక్కువ ఆకర్షిస్తుంటారు, సరిగ్గా ప్రాపర్ వే తెలియదు. అలాగే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ చిన్న పిల్లల్ని మన స్కూల్స్ లో జాయిన్ చేయకుండా ఇంటి దగ్గరే బుక్స్ అని తీసుకొచ్చి కూర్చోబెట్టి నేర్పిస్తామంటే వాళ్ళకి మైండ్కి ఎక్కదు. గురువు లేని విద్య గుడ్డిది. డిగ్రీస్ రావు, సర్టిఫికేట్స్ రావు, ఒక్కొక్క క్లాస్ లో పాస్ అవటం ఉండదు. అట్లాగే ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. మనం సొంతంగా ట్రై చేస్తూ ఉంటాం, పని అవ్వట్లేదు, సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ అక్కడి నుంచి కదలరు. ఒక క్లాస్ జాయిన్ అవటం కానీ ప్రాపర్ వే తెలుసుకోవటానికి ట్రై చేయరు. గుడ్డేది చేలో పడ్డట్టు ఒకరు 10, 15 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి ఈలోపు లైఫ్ అయిపోతుంది. ఇంకా ఎంజాయ్ చేయడానికి, మనీ కోరుకోవటానికి, ఆస్తులు కోరుకోవటానికి, కంపెనీ పెట్టడానికి, సెలబ్రిటీ అవటానికి అవకాశాలే లేవు. ఒకటి అవ్వట్లేదు అంటే ఒకసారి గురువు దగ్గర తెలుసుకోవాలి, ఇది కరెక్టేనా, అసలు నేను లా ఆఫ్ అట్రాక్షన్ ఒరిజినల్ గా చేస్తున్నానా, శాంపిల్స్ చూసి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మనలో చాలా తప్పులు ఉంటాయి, వాటిని కరెక్ట్ చేసుకోకుండా మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూ నాకు పని అవ్వట్లేదు అని చెప్పేసి చాలా మంది డిప్రెషన్ గురవుతుంటారు. అలాగే ఈ కాంట్రాక్టర్ అనే వ్యక్తి కూడా రోడ్లు కాంట్రాక్ట్ చేయాలని తనకు ఆ అంబిషన్ ఇష్టం అనమాట. ఒక్కొక్క రోడ్డు వేయాలి, సిమెంట్ రోడ్లు మెట్ల మేర గ్రామాల్లో పెద్ద ఎత్తున వేస్తూ ఉండాలి. ఆ కాంట్రాక్ట్ అంటే ఇష్టం. వాళ్ళ బాబాయ్ గారు వేసేవాడు, దాని మీద ఇంక ఫ్యాషన్ అయింది, వెళ్తూ అక్కడ ఉండి నేర్చుకునేవాడు. టెండర్ వేస్తున్నారు కానీ రావట్లేదు. ఈయన ఎలా వేసేవాడు? చాలా ఆందోళన పడిపోతూ ఆ పేపర్ను కూడా గజిబిజిగా సబ్మిట్ చేస్తూ ఒకటి చేయబోయి ఒకటి చేస్తూ అన్ని రాంగే చేస్తూ ఉండేవాడు. తీరా సబ్మిట్ చేసే కోడ్ అప్లై చేయడానికి వెళ్ళేసరికి చాలా టెన్షన్ పడుతూ అందరు ఎక్కువైపోయారు, వస్తుందా రాదో, వాళ్ళేం పెట్టారో నేనేం పెట్టానో, అసలు ఇది అవుతుందా అని టెన్షన్ పడుతూ ఇతనే ఇతనికి ద్రోహం చేసుకుంటూ అనుమానిస్తూ వెళ్ళి సబ్మిట్ చేసేవాడు. ఫెయిల్ అయ్యాడు. అట్లా ఎన్నేళ్ళు? 5 ఏళ్ల పాటు. అనుకోకుండా మన వీడియో ఒకటి చూశాడు, రెడ్ కలర్ తాడుతో ఒక్కొక్క ముడి వేస్తూ మీ కోరిక కోరుకుంటూ అట్లా 7 ముడులు వేయాలి పని అయినట్టుగా. ఆ వీడియో తనని ఆకట్టుకుంది. ఏదో చాలా బాగుంది, నా కోసమే చెప్పినట్టున్నారని చెప్పేసి మనం పర్సనల్ గా కలవటం జరిగింది. ఆ బిజినెస్ క్లాస్ చెప్పిన తర్వాత తనలో ఈ 5 ఏళ్ల పాటు చేసిన అన్ని తప్పులు మొత్తం చూపించేసరికి ఆశ్చర్యపోయాడు. అందుకే గురువు ఉండాలి, గురువు లేకుండా ఇదివరకు రాజుల కాలంలో రాజులు కూడా రాజ్యాన్ని పరిపాలించారు. ఆ రాజులు ఆ రాజ్యానికి ఒక సమస్య వచ్చినప్పుడు గురుదేవులు అంటూ గురువు దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి ఆ ప్రాబ్లం చెప్పి దాని నుంచి బయటపడేవారు. అంటే ఒక గురువు లేకపోతే రాజ్యాన్ని కూడా పరిపాలించడం సాధ్యం కాదు. అదే నిరూపితమైంది గతంలో కూడా. ఇక్కడ ఈ 5 ఏళ్ల పాటు ఇతను చేసిన మిస్టేక్స్ ఏంటి? నిత్యం నెగిటివ్ రిలీజ్ చేసేవాడు.
ఒక కాంట్రాక్టు ఇన్ని కిలోమీటర్ మేర వచ్చింది, ఇది నాకు రావాలి, కానీ అవుతుందా, కాంపిటీషన్ ఎక్కువైపోయింది, అతను వేసాడు, ఇతను వేసాడు, వీళ్ళు వేసారు, వాళ్ళు వేసారు, వీళ్ళకి రాజకీయ పలుకుబడి ఉంది, వీళ్ళు వేసారు, ఇంకా అయిపోయింది, ఇంకేమిటంటే అనుమానంతో వెళ్ళి సబ్మిట్ చేసి. ఇక్కడ ఎక్కడైతే మనం ఒక్కొక్క కరెక్షన్ సరిచేసి చెప్పామో పాజిటివ్ గా అతనిలో ఉన్న నెగిటివ్ ని, ఇంట్లో కూడా నెగిటివ్ ఉంది, అతనిలో కూడా కొండలాగా నెగిటివ్ పెరిగిపోయింది. ఆ టెన్షన్స్, డిప్రెషన్స్, అనుమానం, ఒక్కొక్కరి మీద సీరియస్ అయిపోవటం, అరవటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోయింది 5 ఏళ్ల పాటు. ఇంకా నెగిటివ్ ని మూట కట్టుకున్నాడు. ఎప్పుడైతే అవన్నీ స్టాప్ చేపించి ఒక కొత్త జీవితాన్ని ఎలా ఉండాలో డే మొత్తం నేర్పించిన తర్వాత 9 రోజుల్లో ఈ ముడి రెడ్ తాడుతో 7 ముడులు వేయాలని కోరిక ఎట్లా చేయాలో చెప్పి అతను చేసి దాని చేతికి కట్టుకున్న 9 రోజులకి టెండర్ ఓకే అయింది. సబ్మిట్ చేసిన 9 రోజులు టెండర్ తీసుకెళ్లి, చాలా పెద్ద ప్రాజెక్ట్ అది, 3 కోట్లది, సబ్మిట్ చేశాడు. ఎలా చేయాలో మనం పాజిటివ్ గా, ఎలా చేయకూడదో హోపోనోపోనోతో సహా అతన్ని క్లియర్ గా గైడెన్స్ ఇవ్వటం జరిగింది. యాజ్ it is గా ఈ పాత్రలో లీనమైపోమని చెప్పడం జరిగింది. అలా సబ్మిట్ చేసిన 9వ రోజు ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత టెండర్స్ ఫస్ట్ లిస్ట్ లో ఇతని పేరే వచ్చింది, ఇతన్ని సెలెక్ట్ చేశారు. అందుకే ఇతను ఎందుకు రాలేదు మీకు ఈ పాటికి అర్థమై ఉంది. ఇలా అసూయ చెందకూడదు, కంగ్రాచులేషన్స్ చెప్పాలి, thank you చెప్పాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఎవరి పట్ల మనకంటే బాగున్నారా, మనకంటే జ్ఞానం కలిగి ఉన్నారా, మనకంటే హై లెవెల్లో ఉన్నారా, మనకంటే అందంగా ఉన్నారా, మనకంటే మంచి బట్టలు వేసుకున్నారా, మనకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయా, మంచి ఇల్లు కట్టారా, లగ్జరీ కారు కొన్నారా, ఇంకా అభివృద్ధి చెందుతున్నారా, నేను నువ్వు అభివృద్ధి చెందుతున్నట్టుగా ఫీల్ అవ్వాలి తప్ప అసూయ చెందకూడదు. అసూయ చెందితే ఉన్నది కూడా తీసేయబడుతుంది. చాలా విషయాలు తెలుసుకోవాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థమయ్యేనట్టే ఉంటుంది, కానీ లోతుల్లోకి వెళ్ళాలి. ఒక చిన్న కరెక్షన్ తేడా వచ్చిందంటే మొత్తం కొలాప్స్ అయిపోతుంది. మైండ్ గేమ్ అంటారు దీన్ని. మన హృదయంలో ఎప్పుడు అసూయ, కోపం, పగ, ఈర్ష్య, ద్వేషం ఇవి ఉండకూడదు. ఇవి ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. అవి ఉంటే ఏమవుతారు? వయసు అయిపోతుంది, త్వరగా ముసలి అయిపోతారు. కొన్ని క్లాట్స్ ఏర్పడి వింత రోగాలు బయటపడతాయి అన్నమాట. ఇది సత్యం, బెదిరించటానికో భయపడడానికో కాదు, ఇది నిజం. ఒక కుళ్ళు, కుతంత్రం, ద్వేషం, అసూయ, పగ ఆ వ్యక్తిని ఒక నొప్పు కణికి పట్టుకుని ఎవరి మీద విసరాన్ని ట్రై చేసే వ్యక్తి, ఆ వ్యక్తి జీవితం పాడైపోతుంది. ఇది ప్రమాదకరం. ఇది చెడు శక్తుల అలవాట్ల కింద నిలయం. ఎప్పుడు కూడా మంచి ఉద్దేశంతోనే ఉండాలి. మనకంటే బాగున్న వాడిని అప్రిషియేట్ చేయటం ద్వారా అది నీకు కూడా నచ్చిందా అని విశ్వం అది ఇవ్వబడుతుంది, సంపన్నులను చేస్తుంది, ఆరోగ్యవంతులను చేస్తుంది, అందంగా ఉంటారు, యంగగా ఉంటారు, అన్నీ మీ వద్దకే వచ్చి చేరతాయి. అసూయ, పగ, ద్వేషం, చిరాకు, చిరబుర్లాటాలు, ఇంకా కసురుకోవటాలు, విషం చెంబటాలు, ఇదేంటంటే చెడు శక్తుల నిలయం కింద మారిపోద్ది వారి జీవితం.
మీకు ఒక కరెక్షన్ చెప్పడం వరకే గురువు బాధ్యత. అసూయ వస్తుందా, దానికి క్షమాపణ చెప్పుకోవాలి. నాలో ఉన్న దైవశక్తి నాకు ఈ రకమైనటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉందో దాన్ని తీసేయవా, let it go చేయవా, అక్కడ ప్రేమను నింపి నేను అందరినీ అభినందించేలాగా, మంచి చేసేలాగా, మనసంతా సంతోషంగా ఉండేలాగా, ఆరోగ్యంగా చాలా పవిత్రమైన మనసుతో విశ్వ నియమాల ప్రకారం జీవించేలాగా అలాంటి విలువైనటువంటి జ్ఞానాన్ని మనసును నాకు ఇవ్వవా ప్లీజ్ అని మనల్ని సృష్టించిన ఆత్మకి పునఃసృష్టి చేయటం తెలుసు. అది అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. కాబట్టి మీరు డిప్రెషన్ గురవ్వకుండా ఆ బుద్ధి ఎవరికైనా ఉంటే దాన్ని తీసేయమని చెప్పేసి హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. అందుకనే మీరు జ్ఞానులతో, గొప్ప వాళ్ళతో, విలువైన వ్యక్తులతో, మంచి వాళ్ళతో, మంచి సుగుణం ఉన్న వాళ్ళతో, సుగంధం సువాసనలు వస్తున్న ఆ ప్లేసుల్లోనే ఆ వ్యక్తులతోనే మీరు సహవాసం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. ఎందుకని అది ఆత్మ 6 నెలలకి వాళ్ళు వీలవుతారంటారు. చూడండి, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీలవుతారు. ఆ 6 నెలలు లేదో కొన్ని క్లాసెస్ అటెండ్ అవటం, విలువైన వ్యక్తుల ద్వారా జ్ఞానాన్ని పొందటం, మంచి విషయాలు నేర్చుకోవటం, సంపన్నులను చూడటం, కలలు కంటం, జీవితం రేపటి జీవితం అద్భుతంగా ఉంటున్నట్టుగా ఆ మార్గం వైపు మీరు ధ్యాస పెడితే ఇదంతా పాత జీవితాన్ని వదిలేసి ఖచ్చితంగా లైఫ్ మారుతుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరట్లేదంటే thank you చెప్పండి. Thank you universe, ఇంకా ఇంతకు మించేదో గొప్పది పెద్దదేదో నాకు ఇవ్వబోతున్నావు, thank you. నువ్వు ఎప్పుడు మంచే చేస్తావు, విశ్వం నాకు ఎప్పుడు మంచే చేస్తుంది, విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, మనుషుల్ని, నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను, సమస్తాన్ని, ప్రకృతిని, పంచభూతాలను అన్నిటినీ నా కోసమే చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూ గొప్పగా నాకు అన్ని సహకరించేలా చేస్తుంది. Thank you so much అంటూ కృతజ్ఞతలు చెప్తూ ఉండండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో, డబ్బు సంపదలతో కళకళలాడుతూ ఆ జీవితం అంతా కూడా మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.